Jr NTR తన పెళ్లికి 3000 కోట్ల రూపాయలు కట్నంగా తీసుకున్నారని అప్పట్లో ఫిలిం నగర్లో చెప్పుకునేవారు. ఎన్టీఆర్ మామగారు Narne Srinivasarao studio N channel అధినేత. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సుమారు 6000 కోట్ల రూపాయలు సంపాదించారని, తన కుమార్తె లక్ష్మీ ప్రణతికి ఎన్టీఆర్కు జరిగే వివాహం అసాధారణంగా భారీ ఎత్తున జరగాలని ఆయన సంకల్పించారని, తన సంపాదనలో 50% అందుకు ఖర్చు పెడుతున్నారని అనుకునేవారు. ఏది ఏమైనా ఆ వివాహం అత్యంత వైభవపేతంగా జరిగింది. 2011లో మే 5వ తేదీన మాదాపూర్ హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్లో Jr NTR Lakshmi ప్రణతిని పెళ్లి చేసుకున్న తర్వాత తన జీవితంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయని ఆయన తన సన్నిహితులతో చెప్పేవారు. మా అమ్మగారి ప్రభావం నాపై విశేషంగా ఉండేది. పెళ్ళైన తర్వాత నా జీవిత నౌకకు నా భార్య చుక్కానయ్యింది. నేను షూటింగ్స్ కానీ సినిమా వర్క్స్ కానీ లేనప్పుడు ఫంక్షన్లు, పార్టీలు వంటి వాటికి బయటకు వెళ్ళను. గృహమే కదా స్వర్గసీమ అన్నట్లు ఎక్కువగా ఇంటికే పరిమితం కావడానికి ముఖ్య కారణం నా భార్యే. ఆమె చాలా విషయాల్లో నాకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటుంది. వాటిని కూడా బలవంతంగా రుద్దేలా చెప్పదు. ఇలా అయితే మీకు బాగుంటుంది, ఇలా మీరు బాగుంటారు అన్నట్లు మృదువుగా చెప్తుంది. పెళ్ళైన తొలి రోజుల్లో నాతో అడ్జస్ట్ కావడానికి ఆమె కొంత స్ట్రగుల్ అయిన మాట వాస్తవం. కానీ ఎక్కడా రాజీ పడలేదు. మానసికంగా నాకంటే ఆమె స్ట్రాంగ్ అంటారు Jr NTR. జూనియర్ ఎన్టీఆర్కి 2014లో జూలై 22న మగపిల్లవాడు పుట్టాడు. ఆ అబ్బాయికి అభయ్ రామ్ అని పేరు పెట్టారు.